Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో శాసనసభ సమావేశాలు ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి మొదలవబోతున్నాయి. మనం ఆల్రెడీ మాట్లాడుకున్న ఇదే ఆఖరి ఛాన్స్ అని చెప్పి గతంలోనే అరవై శాతం హాజరు అనేది లేకపోతే అనర్హత వేటు తప్పదు అంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి సైతం హాజరు కాకపోతే పులివెందులకి కూడా ఉప ఎన్నిక తప్పదు అని స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఇక ayyanna patrudu గారు మాస్ ర్యాగింగ్ సంగతి తెలిసిందే కదా. ఆయన మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యేలు సభకు వస్తే వారికి మాట్లాడేందుకు సమయం ఇస్తా అని చెప్పి ఆయన కూడా ఉద్ఘాటించేశారు. సమస్యల మీద చర్చించేందుకు శాసనసభ ఒక సరైనటువంటి వేదిక అని దాన్ని ఉపయోగించుకోవాలన్నారు. తర్వాత ప్రజలకు అవగాహన కలిగించేందుకు శాసనసభను వేదికగా వాడుకోవాలి కానీ బహిరంగంగా తప్పుదోవ పట్టించే ప్రకటనలు చేయడం సమంజసం కాదు. అన్ని రాజకీయ పార్టీలకు ఎమ్మెల్యేలకు సమాన సమయం కేటాయిస్తాము. అసెంబ్లీ వేదిక మీద వాదనలకి చర్చలకి తావుంది. ప్రజల సమస్యలను స్పష్టంగా ప్రస్తావించేందుకు ఇది ఉత్తమమైన అవకాశం అని భావిస్తున్నా. అందువల్ల వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఈ సమావేశాలకు హాజరై సవాలుని సభలో ఎదుర్కోవాలి సవాలుని సభలో ఎదుర్కోవాలి అంటూ ఆయన చెప్పారు. అండ్ సింపుల్గా ఇది ర్యాగింగ్ లాగా కనిపిస్తోంది. ఆయన ఏదో పెద్ద తరహాలో హుందాగా చెప్పారు అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడే దాంట్లో ఎంత మృదుత్వం ఉంటుంది, సరదా సంభాషణ ఉంటుంది అని తెలిసిన వాడిని కాబట్టి ఆయన ఈ మాటలో ముఖ్యంగా ఈ సమావేశాలకు హాజరై సవాలును సభలో ఎదుర్కోవాలి అన్న దాంట్లోనే పూర్తి స్థాయిలో వ్యంగ్యం కనిపిస్తుంది నాకు. మీరు ఎలాగో సవాలు సవాలు విసిరినా కూడా మీరు తీసుకునే స్థితిలో లేరురా అబ్బాయిలు, మీరు ఇంక బాగుపడరు. పదకొండు నియోజకవర్గాలకి వీటన్నిటికీ కూడా ఖచ్చితంగా ఇక ఉప ఎన్నికలే శరణ్యమేమో. సమయం మేము ఇస్తామంటున్నాం, మీరు మాకు ప్రత్యేక హోదా మాత్రమే కావాలి, అదే ప్రతిపక్ష హోదా అది మాత్రమే కావాలి, అది ఇస్తేనే వస్తామంటే అవ్వదు. మీరు ఎలాగో రారు, ఇంత సవాలు విసిరినా ఏం చేసినా మీరు ఎలాగో రారు. మీరు వస్తే మాట్లాడడానికి అవకాశం ఇస్తానరా నాయనా అని చెప్తుంటే లేదు లేదు మమ్మల్ని అవమానిస్తారు అంటే ఇప్పుడు ఏం బాండ్ పేపర్ మీద రాసేవాళ్ళు ఏంటి వాళ్ళకి, మేము మిమ్మల్ని అవమానించము, మీరు మాట్లాడడానికి అడ్డుపడము, కండిషన్స్ అనమాట, కండిషన్స్ అప్లై. మేము సభకు రావాలంటే ఇవన్నీ ఉండాలి. మరి ఇంకెందుకు ఎన్నికలు ఎందుకు మీకు? రాజీనామా చేసుకెళ్ళి కూర్చోండి, మీ సభలో సమావేశాలు మీరే నిర్వహించుకోండి, అయిపోద్ది. ఆ పదకొండు ప్లేసుల్లో ఇంకో కొత్త ఇంకో పదకొండు మంది కొత్త వాళ్ళు వస్తారు. అట్లీస్ట్ వాళ్ళన్న సమస్యల మీద సభలో చర్చించి నియోజకవర్గ అభివృద్ధికి వాళ్ళన్నా పాటుపడతారు. ఈ పదకొండు మంది దేనికి అసలు పనికి రాకుండా? ఏదో అంటారు చూసారా, ఒట్టిపోయిన గొడ్డికి దాణా, ఏదో సామెత ఉంటుంది, ఒట్టిపోయిన గొడ్డికి దాణా బొక్క అని చెప్పి ముతక సామెత ఊళ్ళో చెప్పుకుంటూ ఉంటారు. అయిపోయింది ఇంక దాని పని, ఇన్నాళ్ళు ఇచ్చింది అదే, అది వేసినా అది తిందో పెట్టదు, ఊరికే పడేయడం తప్పితే అది ఇంక తినడానికి కూడా పని చేయట్లేదు, ఒట్టిపోయింది, ఉపయోగం లేదు అంటారు సరే. అలాగా ఈ పదకొండు మంది కూడా అలాగే ఉన్నారు. అసెంబ్లీకి వెళ్ళంటారా నాయనా అంటే అసెంబ్లీకి వెళ్ళరు. మా మాక్ అసెంబ్లీ మేము పెట్టుకుంటాం, మా సమస్యల్ని మేమే మా చర్చించుకుంటాం. ఆ నిధులు కూడా జగన్మోహన్ రెడ్డిని అడిగితే పోతుంది కదా, ఆయన ఎలాగో వెళ్ళడు. రాష్ట్ర ప్రభుత్వం అడిగి నిధులు తెచ్చుకోవాలంటే శాసనసభకు వెళ్ళాలి, చర్చించాలి. అది మీ ఊళ్ళో ఉండేటువంటి వైద్య సదుపాయాలా, లేదంటే విద్యా సదుపాయాలా, లేదంటే రోడ్ల, మౌలిక సదుపాయాలా, లేదు యువతకి ఉపాధి అవకాశాలా, మహిళలకి ఇంకేమన్నా కావాలా? ఇవన్నీ మీ నియోజకవర్గంలో ఉన్న లిస్టు తీసుకెళ్ళి ప్రభుత్వం ముందు పెట్టి, ఇదిగో మీరు హామీ ఇచ్చారు, ఇవి మా నియోజకవర్గంలో ఎందుకు చేయలేదు నిలదీయండి. అది చేస్తే గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఇలా కాకుండా నేను జగన్మోహన్ రెడ్డి కొంపకెళ్ళి అక్కడ ప్రభుత్వ సొమ్ముతోటి ఏదైతే సెట్టింగ్ వేయించుకున్నానో సచివాలయంది, అదే కోడెల శివప్రసాద్ గారిని ఏ విధంగా అయితే దొంగ అన్నారో, ఫర్నిచర్ దొంగ అని, సేమ్ టు సేమ్ అదే ఫర్నిచర్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ని జగన్మోహన్ రెడ్డి వాడుతున్నాడు కాబట్టి సచివాలయం సెట్ వేసుకొని అక్కడే కూర్చోబెట్టి ఈ శాసనసభ సమావేశాల్ని మాక్ అసెంబ్లీ ఇక్కడ ఇంట్లో నిర్వహించుకుంటా మనం జరిగినటువంటి సభల్లో కూడా చూసాం కదా. అలాగే ఇప్పుడు కూడా చేసుకునేటట్టయితే సమస్యలు ఆయనకి చెప్పి పరిష్కారం కూడా ఆయనే చెప్పమనండి. రోడ్డు ఎక్కడం కాదు, నిధులు ఇవ్వాలంటే ప్రభుత్వంతో మాట్లాడాలంటే శాసనసభలో మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని డబ్బులు ఇవ్వమనండి, మీ నియోజకవర్గ అభివృద్ధికి పదకొండు నియోజకవర్గాలకి సరిపోతుంది, అంతే కదా. సో ఆ మాత్రం ఆలోచన లేకుండా వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయారు, ప్రజలు వీళ్ళని ఎన్నుకున్నారు. ఏం చెప్పాలి, ఇలా ఉంది మరి. సో ఈసారి అయితే ఖచ్చితంగా వర్షాకాల సమావేశాలు అనేవి చాలా సుదీర్ఘంగా సాగేటువంటి అవకాశం ఉందంటున్నారు. మోర్ దాన్ అ మంత్ కొనసాగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. వ్యవసాయము, విద్యుత్తు, ఉద్యోగ భద్రత, గిరిజన ప్రాంతాల్లో సమస్యలు, ధాన్యం కొనుగోలు, ఈ అంశాలన్నీ కూడా చర్చకు రాబోతున్నాయి. అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ఈసారి స్పెషల్ రిప్రజెంటేషన్ కూడా ఉండబోతోంది అని కూడా తెలుస్తున్నటువంటి అంశం. సో ఉన్నదే తక్కువ సమయం ఇంకా నిర్ణయం తీసుకోవడానికి. సమయం అంటూ ఏం లేదు. ఈ పదకొండు మంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో సైతం వెళ్ళి వాళ్ళకి కేటాయించినటువంటి సీట్లలో కూర్చొని వారికి ఇచ్చినటువంటి సమయంలో వారి వారి నియోజకవర్గాల్లో ఉండేటువంటి సమస్యల మీద, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ప్రశ్నలు అడిగి మంత్రి గారు ఇచ్చేటువంటి సమాధానాలు సరిపోకపోతే దాని మీద మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ అడిగేటువంటి కార్యక్రమం స్పీకర్ గారి ద్వారా చెయ్యాలి. అంతే తప్ప నేను వెళ్ళను, నాకు హోదా ఇస్తేనే వెళ్తాను, నేను ఇన్ని ఓట్లు వస్తే నాకు ఎందుకు హోదా ఇవ్వరు చెప్పేశారుగా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా. హోదా నా చేతుల్లో లేదు, ప్రజలు ఇవ్వాల్సింది, నేను మాత్రం ఎక్కడి నుంచి తెచ్చిచ్చేది అని చెప్పారు. అయిపోయింది అక్కడికి. సో ayyanna patrudu గారు చెప్పినట్టుగా సవాల్ని స్వీకరించే వాళ్ళైతే సభకి వెళ్లాల్సిందే. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.